నడవమ్మ నడవమ్మ జనవీర మల్లమ్మ కదిలి రావణ తల్లి యహవక పలకలిడసే వేణోరే బొమ్మలిడసే నూట ఒక్క కొనలిడసు నీలారే కొనలిడసు నీవు నిలసే రావమ్మ మధ్య మాను మడుగోలిడసు మారేడు గమలిడసు పాల చింతల కొనలిడసు సంపంగే వనమోలిడసు ఆనంద సేవల్లో ఆటలాడ రామమ్మ. అమ్మ వాలాలాడు వాలాలాడు సవిరమల్లమ్మ.
అమ్మ వాలాడు వాలాడు చినవీరమాలమ్మ.
అమ్మ బాలాలాడు బాల పైన విరమాలమ్మ.
అమ్మ వాలాడు బాల పైన చినవీరమాలమ్మ.
అమ్మ నిబ్బరమైన వాకులతో నా విరమాలమ్మ.
అమ్మ నిబ్బర పైన వాకుల పైన చినవీరమాలమ్మ.
అమ్మ శాంతంగానే రావాలమ్మ విరమాలమ్మ.
అమ్మ శాంతంగానే రావాలమ్మ చినవీరమాలమ్మ.
అమ్మ పలికి పలకని దేవతమ్మ విరమాలమ్మ.
అమ్మ పలికి పలకని దేవత అమ్మ చినవీరమాలమ్మ.
అమ్మ వాడే తప్పని మునులే తల్లి విరమాలమ్మ.
అమ్మ వారే చెప్పని మునివే తల్లి చినవీరమాలమ్మ.
అమ్మ వాలన్న శివ కోపుల పైన విరమాలమ్మ.
అమ్మ
వాళ్ళు తానే రావల తల్లి విరమాలమ్మ.
అమ్మ లోకానే రావల తల్లి చినవీరమాలమ్మ.
అమ్మ హరహరమంతా కేకల పైన విరమాలమ్మ.
అమ్మ రవంతా కేకల చినవీరమాలమ్మ.
అక్క ఉన్న సాంబని రసాలమ్మ విరమాలమ్మ.
అమ్మ అమ్మ చినవీరమాలమ్మ.
హర హర సాంబ శివ అన్నయ్య.
హర శంకర సాంబ శివ అన్నయ్య.
హర హర
హర శంకర సాంబ శివ అన్నయ్య.
హర హర.
హర హర శంకర సాంబ శివ అన్నయ్య.
అమ్మా వరహర మండేవమ్మ వన్నాను వేడేవో అమ్మ శివ సేవ మండేవే శివునిదల సేవ ఏడేడు మందిలో నీవు ఎవరు నా తల్లి ఇలా వరస బల వరస ఇంపోగాదిలా బొమ్మ.
హర హర శంకర సాంబ శివ అన్నయ్య.
అవునక్కయ్యా.
హర హరంటిని శివ శివంటిని నా తల్లి భూదేవి నా తండ్రి జనకుడు.
హర హర. అవునక్కయ్యా.
జనకుడు బిడ్డలము జనవీర కన్యలము.
హర హర.
పల్ల గల్లవాడా భరతగల్లవో ఈశ్వరుడా.
అవును తల్లి.
హర హరో శంకర సాంబ శివ అన్నయ్య.
అమ్మా సత్యమూరా నా తల్లి, నా పాలే దేవతావో భూదేవి బిడ్డవమ్మ, భలే బుద్ధిశాలివే జనకోనే బిడ్డవమ్మ, జలవీరా కన్యావో పల్ల పల్ల జడలవాడు పర్వతాలుడు మీ అన్న, ఏడేడు మందిలో నీవో ఎవరో నా తల్లి, పేరులో జలాపమ్మ పేరు నా విలాసేను.
ఏడు మందికి చిన్నదాని సినివేరు మల్లమ్మ కుదురన్నయ్య.
ఆనందంగా మీరు వచ్చిన బాలపైన సర్వ సంతోషంగా వచ్చిండ్రా తల్లి.
ఆనందంగా సంతోషంగా వచ్చినారన్నయ్య.
బాలమ్మ ఎందు ఎలాంటి తప్పులు ఒప్పులు లేకుండా కలంతకాలం కాసి రక్షించే భారం ఎవరు దక్కయ్యా?
నాదే రన్నయ్య,
ఇంటెందున గాని పాడెందున గాని బిడ్డలెందున గాని గొడ్డెందున గాని కలంతకాలం కాసి రక్షించే భారం ఎవరిది తల్లి?
నాదే కుదురన్నయ్య,
నరులము తెలిసి తెలియక తప్పులు చేసినా గాని క్షమించి కాపాడే భారం ఎవరు దక్కయ్యా?
నాదే అన్నయ్య.
మొటికి ముమ్మాటికి మీ తల్లి భూదేవి సాక్షిగా, మీ తండ్రి జనకుని సాక్షిగా, మీ బంగారు కలిశాల సాక్షిగా ఏనాటి కొరతలుండవా అక్కయ్యా?
మూటికి ముమ్మాటికి నా తల్లి భూదేవి సచ్చిగా, నా తండ్రి జనకుడి సచ్చిగా, నా బంగారు కలశాల సచ్చిగా ఎలాంటి కొరతలు లేకుండా ఆనందంగా సంతోషంగా చెప్తున్నాను అన్నయ్య.
శరణు తల్లి, శరణక్కయ్యా.